మహారాణి గారు, మీకు మా శుభాకాంక్షలు, మా శుభాకాంక్షలు. మీ ఇంట తేజస్వినైన కన్య జన్మించింది.
శుభాకాంక్షలు.
రాజకుమార్తెలారా, మీకందరికీ కూడా చాలా చాలా శుభాకాంక్షలు. ఈ శుభ సమాచారం మహారాజు గారికి అందజేద్దాం, పదండి.
మాతాశ్రీ, ఈనాడు మనకి మహాపర్వదినంలాగా ఉంది.
శుభాకాంక్షలు మహారాజా, శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు మహారాజా, శుభాకాంక్షలు. మహారాణి వీరణి ఒక దివ్యకన్యను ప్రసవించింది.
కన్య జన్మించగానే అంతటా ఆమె తేజస్సు ప్రసరించింది.
తేజస్విని అయిన కన్య జన్మించింది మహారాజా.
ఈ శుభ సమాచారాన్ని విని మేము ధన్యులమయ్యాం. సులేఖ, ఇదిగో నీకు బహుమతి.
చిత్తం మహారాజా.
మంగళ, నీవు కూడా తీసుకో.
చిత్తం మహారాజా. శుభాకాంక్షలు మహారాజా, శుభాకాంక్షలు.
తీసుకో, నీవు కూడా తీసుకో. నేటి ఈ దినం మాకు హర్షోల్లాసాలతో నిండిన దినం. నారాయణ నారాయణ. అభివందనాలు రాజా. దివ్యకన్య జన్మించినందుకు శుభాకాంక్షలు. దేవర్షి, ఆశ్చర్యం, మీరు సమయానికి వచ్చారు. నారాయణ నారాయణ. ఆశ్చర్యం ఎందుకు రాజా? దివ్య కన్య జన్మించిన ఆ క్షణమే మమ్మల్ని ఇక్కడికి లాక్కొచ్చింది. కన్యను దర్శించవలనని మీకు ఆతృతగా లేదా? అవును, తప్పకుండా. దేవర్షి, మీరు పదండి. నారాయణ నారాయణ నారాయణ.
పితాశ్రీ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు పితాశ్రీ, శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు మీకందరికీ శుభాకాంక్షలు. నేటి ఈ దినం అత్యంత శుభప్రదం. వెళ్ళండి, అందరూ మంగళగీతాలు పాడండి. ఇంకా పూర్తి వాతావరణం మంగళమయం చేయండి.
పదండి, వెళ్దాం.
దేవీమణులారా ఆనందించండి, ఆనందించండి దేవీమణులారా.
పదండి రండి.
తీసుకో.
ప్రణామం మహారాజా.
నారాయణ నారాయణ. దర్శన భాగ్యంతో కన్నుల పండుగయింది. భ్రాతా దక్ష, ఈ తేజస్విని కన్య యొక్క నామకరణం ఈ సమయంలోనే అయిపోవాలి. నామకరణమా? ఈ సమయాన? అవును, ఈనాటి ఈ దినం ఇంకా ఈ సమయం అతి పావనమైనవి. తమ ఇచ్ఛానుసారమే దేవర్షి. ఈమె దర్శనంతో మనస్సులో సాత్విక భావం పుట్టుకొస్తోంది. అందువల్ల ఈమె పేరు సతీ అని పెట్టవలే. సతీ. ధన్యవాదాలు దేవర్షి. మీరు కన్యకు పేరు అతి ఉత్తమమైనది చెప్పారు. మా ఈ కన్య సతీ అని పేరుతోనే ప్రసిద్ధి చెందుతుంది. మేము ఈ సమయాన్ని పూర్తి రాజ్యంలో తెలియజేస్తాం, ప్రజాపతి దక్షుని కన్య సతీ జన్మించిందని. నారాయణ నారాయణ. దక్ష కన్య సతికి జయము, దక్ష కన్య సతికి జయము, దక్ష కన్య సతికి జయము.
మహారాణి, మన సతి ఎంత తేజస్సుతో మెరిసిపోతోంది. మన చిన్నారిని ఇలాగే చూస్తూ ఉండాలని, ఈ సుందర ముఖం నవ్వుతూ ఉండాలని అనిపిస్తోంది.
ఇదిగో అశ్విని, మన సతి ఎక్కడుందో చూసావా?
లేదే, ఒకటే ఆలోచిస్తూ ఎక్కడ తిరుగుతుందో ఏమో.
రండి, ఎక్కడుందో చూద్దాం రండి.
రండి.
మేమంతా నిన్ను అడగాలనుకుంటున్నాం సతీ. ఎవరు తల్లి నీ మనసును దోచుకున్న అందగాడు ఎవరే?
నాకే నిజంగా తెలియదు రోహిణి, తెలియదు అతనెవరో. కాని అతని రూపలావణ్యాలు చూడాలన్న కోరికతో నా మనసు ఉవ్విళ్ళూరుతుంది.
అయితే ఇది మరీ గంభీర సమస్య రోహిణి.
నిజమే, గంభీర సమస్యే. అసలు పురుషుడెవరో తెలియదే, అతని రూపలావణ్యాలు ఎలా తెలుస్తాయి?
అవును, ఇక తండ్రి గారు దక్ష ప్రజాపతికి మనం ఇది నివేదించుకోవాల్సిందే.
మా సతికి స్వయంవరం ప్రకటించండి అని.
అన్ని రకాల ఉత్తమ పురుషులు సతికెదురుగా వచ్చి ఇక నిలబడవలసిందే.
సరే సతీ, నీ అంగీకారం తెలిపేందుకు మేమంతా తండ్రి గారిని ప్రార్థిస్తాం. తండ్రి, సతి వివాహం తాని హృదయంలో దాగున్న ఆ అందగాడితోనే చేయండి అని.
అరే సతీ, ఏమైంది? ఎక్కడికి పరిగెడుతున్నావు?
లేదు మాత, లేదు లేదు, ఏం లేదు.
అరే సతీ, ఇంత వయసు వచ్చింది, చిన్నతనం ఇంకా పోలేదు.
శక్తి నీవా?
శక్తిని కాదు, నేను సతిని ప్రభు.
నీవు నీ లౌకిక రూపాదుల గురించి చర్చిస్తున్నావు. సత్యమేమిటంటే నీవు శక్తివి, అలౌకిక శక్తివి, శివశక్తివి.
తమరి శక్తి తమ నుండి వేరేలా ప్రభు?
శక్తి శివుని నుండి వేరవటం సంభవం కాదు. దేన్ని నీవు వేరనుకుంటున్నావో అది మా వ్యాపకత దేవి, సర్వవ్యాపకత.
శివుడు కైలాసంలో, మరి శక్తి సతీ రూపంలో పృథ్వీ మీద దక్షగృహంలో. ఇది ఎటువంటి వ్యాపకత ప్రభు?
జగత్తులో సత్యప్రతిష్ఠ నిమిత్తమై ఈ వ్యాపకత అవసరమే దేవి. కారణం సత్యమే కళ్యాణకారిగా అనగా శివరూపంలో జన్మిస్తుంది.
ఈ సత్యం నాకు తెలుసు ప్రభు. సత్యమే శివాధారమన్నది.
అవును దేవి, సత్యం శివం నుండి మళ్ళీ సుందరం ఉత్పన్నమవుతుంది. కారణం సత్యమెప్పుడూ అశుభం లేక అసుందరం కాబోదు.
ప్రభు, ఇది కూడా నాకు తెలుసు. తమరైతే సత్యం శివం సుందర రూపమైన జగద్వ్యాపకులని.
దీనికి మూలాధారం కేవలం నీవే దేవి.
నేనా?
ఒకవేళ శక్తే లేకపోతే సత్యం స్థిరంగా ఉండదు. శక్తి కారణంగా సత్యం రక్షించబడుతుంది, శివం ప్రశస్తంగా ఉంటుంది, సుందరం వ్యాపకమవుతుంది.
ప్రభు, మీరైతే సత్యం శివం సుందరం యొక్క సంపూర్ణ శ్రేయస్సును శక్తికి అనగా నాకు ఇస్తున్నారు.
సత్యం కూడా అదే. సతీ లేక శక్తి లేకుండా శివం శూన్యమే.
ఇది కూడా సత్యమేగా ప్రభు. శివరహితమైన శక్తి అస్తిత్వం కూడా శూన్యమేగా.
ఇరువురు పరస్పర పూరకాలు. ఇద్దరిలో సాపేక్ష సంబంధం ఉంది.
ఈ స్థితి ఇలా ఉంటే ఈ అసంపూర్ణత ఎందుకని?
అసంపూర్ణత ఎలా దేవి?
తమరు అలౌకిక రూపంలో కైలాసంలో, మరి నేను లౌకికమైన మానవ దేహంలో దక్ష ప్రజాపతి గృహంలో.
మానవదేహ కారణంగా మనుష్య గుణాలు కోరికలు మనతో పాటు ఉంటాయి దేవి.
కానీ నీకైతే ఈ సత్యం తెలిసే ఉండాలి. మన ఈ లౌకికమైన అలౌకికమైన రూపాలు, అలాగే ఈ సంపూర్ణ సృష్టి రచన, సత్యం, శివం, సుందరాల రక్షణ నిర్వహణకు కారణాలు. దేవి, త్వరలోనే లౌకిక రూపంలో మన సమాగమం జరుగుతుంది.
సత్యం శివం సుందరాల రక్షణకి కారణాలా?
అవును దేవి, మన సమాగమంలో కూడా పంచాక్షరి మంత్రజపం నీకు సాయపడుతుంది.
పంచాక్షరి మంత్రమా? అంటే Om Namah Shivaya. Om Namah Shivaya.
పుత్రి సతీ, సతీ లేమ్మా, తెల్లవారింది.
Om Namah Shivaya.
Om Namah Shivaya. ఇదేమిటి?
ఇది పంచాక్షరి మంత్రం మాత. ఇది నాకు శుభం చేకూరుస్తుంది. ఈ మంత్రానుభూతి నాకు స్వప్నంలో కలిగింది. నేనప్పుడు వారి సమక్షంలో ఉన్నాను.
ఎవరి గురించి మాట్లాడుతున్నావు పుత్రి?
ఆ పరమేశ్వరుల గురించి. వారే నా కలలోకి వచ్చారు.
ఏమిటి, శివశంకరులు నీ కలలోకి వచ్చారా?
అవును మాత, వారు నా మనసులోని వ్యాకులతనంతటినీ శాంతింపజేశారు. వారి దర్శనంతో నాకేం తెలిసిందంటే, నేను పార్థివ శివలింగాన్ని తయారు చేసి శివారాధన చేయాలని, ఆ తర్వాతనే వారిని పొందగలనని.
సతీ, సతీ, నీ మాట మీద నమ్మకం.
నా మాట మీద నమ్మకం ఉంచు మాత, ఇది సత్యం. పార్థివ శివలింగం ద్వారా శివారాధన చేయడం చేతనే నా మనోవాంఛా ఫలం సిద్ధిస్తుంది. Om Namah Shivaya, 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 Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
స్వామి.
మహారాణి, రాజకుమారి సతి ఎక్కడ?
శివారాధన గురించి నదీ తీరానికి వెళ్ళింది స్వామి.
శివారాధన? తనకెవరు చెప్పారు శివారాధన చేయమని?
శివశంకరులు. వారు సతికి కల్లోకి వచ్చారు. మెలకువ వచ్చాక సతి వనానికి వెళ్ళింది.
అలా జరగకూడదు మహారాణి. దక్ష ప్రజాపతి ఉండగా అలా ఎన్నడూ జరగకూడదు. సతి మన పుత్రిక. ఆమె వివాహ విషయమై యోచించడం మన కర్తవ్యం. మరి సతి పట్ల మా కర్తవ్య పాలన మేము అవశ్యం చేస్తాం.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
పుత్రి సతి, పుత్రి సతి!
ప్రణామం పితాశ్రీ.
ఇదేమిటి చేస్తున్నావు నీవు?
పితాశ్రీ, దేవేశ్వరులు శివులు ఆజ్ఞాపించారు ఈ ప్రకారంగా శివారాధన చేయమని. వారు నన్ను త్వరలోనే కలుస్తారు.
ఎప్పుడూ కాదు, ఎప్పుడూ కాదు పుత్రి. నీవు మరువకు, విశాల సామ్రాజ్యాధినేత దక్ష ప్రజాపతి కుమార్తెవు నీవు.
పితాశ్రీ, నాకు ఒకే ఆకాంక్ష, పరమేశ్వరులు శివునితో నా వివాహం త్వరగా జరగాలని. మరి ఆ వివాహం ఫలవంతమవడానికి పరమాత్మ శివుని ఆజ్ఞానుసారం నేను ఈ పూజ చేస్తున్నాను. Om Namah Shivaya.
కొంచెం ఆలోచించు పుత్రి, కొంచెం ఆలోచించు. ఆ విచిత్ర వేషధారి కైలాసవాసితో నీ వివాహం ఎలా జరుగుతుంది? ప్రజాపాలకులమైన మేము స్వయంగా మా పుత్రికను ఒక బైరాగి హస్తాల్లో ఎలా ఉంచగలం?
ఇది పూర్వ నిశ్చితమైనప్పుడు దానిని మీరెలా విఫలం చేయగలరు? నా జననమే దేవేశ్వర్ల శివచరణ సేవ కోసం జరిగింది పితాశ్రీ.
అది నీ భ్రమసతి. స్వాప్నిక సంఘటనలెన్నడూ సత్యం కాజాలవు. నీవు ఏం చెబుతున్నావో అది నీలోని భ్రమ యొక్క పరిణామమే. వదిలేయి, వదిలేయి ఈ వ్యర్థ ప్రలాపాలు.
లేదు పితాశ్రీ, దేవేశ్వర్లు శివుని గురించి ఇలా అగౌరవంగా మాట్లాడకండి, అది ఉచితం కాబోదు.
ఉచితానుచితాల తర్కానికి లోనై నీవు నీ అల్పబుద్ధిని చూపించుకుంటున్నావు సతీ. నీ వైఖరి చూస్తుంటే నీకు పట్టిన ఈ శివారాధన పిచ్చిని వదిలించడానికి ఇక మేమే ఏదో ఉపాయం ఆలోచించాలి. ఆ ఉపాయం ఏదో మేం త్వరలోనే చేస్తాం.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. సర్వేశ్వర పరమేశ్వర, నా ఆరాధనలో ఏదైనా లోపం జరిగిందా? తమరు నా ధైర్యాన్ని పరీక్షిస్తున్నారా? నాకు అదేమీ తెలియదు. కానీ స్వామి, నాకు వెంటనే దర్శనమియ్యండి. నా కనులు మీ దర్శనం కోసం తప్పిస్తున్నాయి స్వామి, తప్పిస్తున్నాయి. Om Namah Shivaya.
శివ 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 శివ. ఇక్కడ ఎవరికో పరీక్ష జరుగుతోంది.
ఓం నమః శివాయ.
ఇలా ఒకరి పరీక్ష ఆరాధనలో అడ్డుపడడం ఉచితం కాదు నారదా.
ఓం నమః శివాయ.
చప్పుడు చేయక వెంటనే పారిపో. నారాయణ నారాయణ. సోదరుడు దక్షుని భవనం శూన్యంగా ఉంది. అందరూ ఎక్కడికి వెళ్ళారు? పద నారదా, వదిన వీరణి మందిరానికి పద. బహుశా అక్కడ జనం దొరకొచ్చు. నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ. ప్రణామం వదిన, మరిది నారదుడి ప్రణామం స్వీకరించండి.
విచ్చేయండి దేవర్షి.
నారాయణ నారాయణ. నేను తమరికి కేవలం మరిదిని, దేవర్షిని కాదు. ఇదేమిటి వదిన, తమరు చింతాగ్రస్తులయ్యరి?
నాకు ఏ విషయంలో చింత మరిది గారు, కానీ సతి విషయమై ఆలోచిస్తున్నాను.
సతి?
దాని తపస్సు ఎప్పుడు సఫలమవుతుందో తెలీదు.
నారాయణ నారాయణ. వదిన, సతైతే శక్తి అవతారం. పరమశివులు ఆమె ప్రార్థన స్వీకరించి తీరవలసిందే. ఆమె ప్రార్థనని స్వీకరించే విషయంలో ఇంకెక్కువ ఆలస్యం జరగదు.
నిజం చెప్తున్నారా మరిది గారు?
ఏం తమ మరిది నుండి అసత్యాన్ని అపేక్షిస్తున్నారా? నేనైతే అసత్యాన్ని నుండి పారిపోతూ ఉంటాను. అలాగే భక్తి ఇంకా జనకళ్యాణ మార్గాల్లో నడుస్తూ ఉంటాను. అదేమిటి వదిన, మళ్ళీ ఆలోచనలో పడ్డారు?
ఏం చేయను, తమ సోదరులు అదే నా స్వామి యొక్క కఠోర వైఖరి చూస్తుంటే అప్పుడప్పుడు భయం వేస్తుంది.
వారి కఠోర వైఖరి గురించి మీరు సరిగా చెప్పారు. వారి జననమే పరమపిత బ్రహ్మగారి కాలి అంగుష్టం నుండి జరిగింది. వారు ప్రతి వస్తువును కాలితో తన్నాలనే ఆలోచిస్తారు. నారాయణ నారాయణ.
ఇప్పుడు శివశంకరులు పేరెత్తితేనే.
శివ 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 శివ. ఇక ఆ భోళాశంకరులే వారికి సద్బుద్ధి కలిగించాలి. నేనింతే చెప్పగలను వదిన.
మహారాజులకు జయము.
అదిగో, ఎవరిని తల్చేమో వారే వచ్చేశారు. నేనిక వెళతాను.
ఉండండి మరిది గారు, కొంచెం మీరు వారికి నచ్చజెప్పండి.
శివ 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 శివ. ఈ మొండి జీవి నచ్చజెబితే తెలుసుకుంటారా అని. నారాయణ నారాయణ. నారదా మీరా? నారాయణ నారాయణ. భ్రాత నారదానండి సోదర, తమ నోటి వెంట భ్రాత అన్న పిలుపు వినాలని ఇక్కడికి వచ్చి ఉన్నాను. చెప్పండి భ్రాత నారద, ఎలా ఉన్నారు? తమరు నలుదిక్కులా సంచరిస్తారు కదా. ఆ శివుడి ధ్యాసలో పడిపోయిన మా పుత్రికను తమరు చూసే ఉంటారు. మరి మీరే చెప్పండి, ఒక రాజకుమారికి ఈ చేష్టలు శోభనిస్తాయా? తనకెందుకు నచ్చజెప్పరు? ఈ చిన్నతనం మానమనండి, ఆమె వివాహానికి యోగ్యురాలు. నారాయణ నారాయణ. ఆమె వివాహం కోసమే కదా శివారాధన చేస్తోంది. మీకు ఈ మాత్రం కూడా తెలియదా? ఆమె ఆరాధన ఫలిస్తుంది. ఆ భోళాశంకరులతోనే ఆమె వివాహం జరుగుతుంది. ఇందులో తమకెందుకు సందేహం కలుగుతోంది? నారాయణ నారాయణ. లేదు, అలా జరగనివ్వను. నేను ఈ అనర్థం జరగనివ్వను. నారాయణ నారాయణ. వదిన, మీరు ఎందుకు వ్యాకుల పడతారు? ఆ పరమశివశంకరులకు ఏది ఆమోదయోగ్యమో అదే జరుగుతుంది. నారాయణ నారాయణ.
నా సతికి ఏమవుతుంది? ఏమవుతుంది నా సతికి? నా సతికి ఏమవుతుంది?
నేను నీకు ఎన్నోసార్లు నచ్చజెప్పాను. సతిని శివారాధన చేయకుండా నిన్ను ఆపమన్నాను. తనకు నచ్చజెప్పు మహారాణి. తన మనసులో శివుడి పట్ల ఇంత నిష్ఠాభక్తులు పెట్టుకుని అనర్థం చేయొద్దని.
స్వయంగా తన పుట్టుకలోని అర్థం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎవరైనా అనర్థం ఎలా చేయగలరు? ఒకవేళ సతిని శివారాధన ఉపాసన చేయకుండా ఆపవచ్చు. కాని స్వామి, ఆరాధన, ఉపాసన, నిష్ఠ ఇవి మానసిక భావనలు కదా. మరి భావనలను ఎవరైనా ఎలా నిరోధించగలుగుతారు?
ఇవన్నీ చెప్పి మా అవహేళన చేస్తున్నావు మహారాణి.
అలాంటి దుస్సాహసం ఎలా చేయగలుగుతాను?
దుస్సాహసం దుస్సాహసం కాకపోతే నా ఆజ్ఞను ధిక్కరించడం. మహారాణి, మాతవైన కారణాన్ని నీ బిడ్డల శుభాశుభాలు యోచించడం నీ కర్తవ్యం. వారు పదభ్రష్టులైతే సన్మార్గం చూపడం నీ ధర్మం కూడా.
బహుశా తమరు సరిగ్గానే చెప్తున్నారు స్వామి. కానీ మన సతి ఎటువంటి అశుభ కార్యమూ చేయటం లేదు. అలాగే పథభ్రష్టురాలు కాలేదు. తాను తన బుద్ధికి తగినట్లు సరైన పని చేస్తోంది.
అంటే నువ్వనేది సతి జ్ఞానం అజ్ఞానం ఏమిటో తెలుసుకునేంత యోగ్యురాలు అయిందనేగా? లేదు మహారాణి, లేదు. నీ ఈ మాటలు తెలివితేటలు గల వారి మాటల్లా లేవు.
నేను మీ అంత తెలివితేటలు గలదాన్ని కాదు స్వామి, కానీ అంత బుద్ధిహీనురాల్ని కాదు.
నీ తెలివితేటలు ఎలాంటివో ఇక్కడే తెలుస్తున్నాయి మహారాణి. నీ మిగతా పుత్రికలలా కాకుండా నీవు కేవలం సతి గురించే ఎక్కువ ఆలోచిస్తున్నావు. సతిపై మమత, స్నేహం, జాలి నీవు ఎక్కువగా చూపిస్తున్నావు.
అది తమరి భ్రమ స్వామి, నిజం కాదు. శరీరానికి తన ప్రతి ఒక్క అంగం మీద ఒకే రకమైన ఇష్టం ఉంటుంది. పుష్పలతకు తన ప్రతి ఒక్క పుష్పం మీద ఒకేలా స్నేహం ఉంటుంది. నాకు నా ప్రతి సంతానం పైన.
శబ్దాలను ఉపమానాలతో అందంగా అలంకరించే నేర్పు నీలో ఉంది, అది నాకు తెలుసు. కానీ నాకే విషయం చెప్పగలవా? సతి కోసం కేవలం శివారాధన ఎందుకు అవసరం? మా దృష్టిలో శివుడికి బదులుగా శ్రీహరి విష్ణువు ఆరాధన కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, కానీ కేవలం శ్రీహరి విష్ణువుని ఆరాధించే భక్తులు శివునికి ప్రియభక్తులు కాజాలరు. అదేవిధంగా శివుణ్ణి ఆరాధించే భక్తులు శ్రీహరి విష్ణువుకి పరమభక్తులు కాజాలరు. శ్రీహరి విష్ణువు శివశంకరులు ఇరువురు పరస్పరం వేరు కాదు.
అందుకని శ్రీహరి విష్ణువును ఉపాసించే భక్తులపైన భోళాశంకరులు సదా ప్రసన్నులవుతారు. అలాగే అజరామర సదాశివులను ఉపాసించే భక్తులు శ్రీహరి విష్ణువు కృపకు పాత్రులవుతారు.
మహారాణి, నీతో సతి మనసులో వివేకం కలిగించే ప్రస్తావన తెచ్చాం. దానికి బదులుగా జ్ఞానం, భక్తి పాఠాలు వినిపిస్తున్నావు. కానీ ఒక వాస్తవం మనసు పెట్టి విను మహారాణి, మేము సతిలోని ఆ శివభక్తిని ఎదిరిస్తున్నాం, ఎదిరిస్తూ ఉంటాం. మేము అతని గుణగానాన్ని ఎన్నడూ వినజాలం. మాకు శివుడంటే అయిష్టం, అయిష్టం.
శివుడంటే ద్వేషించడం, అలాగే ఇష్టపడడం మనుష్యుల వశంలో ఉండవు. అది కూడా కేవలం శివుని కోరికపైన ఆధారపడి ఉంటుంది. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
నారాయణ నారాయణ. సదాశివుల చరణాలకు ఈ నారదుడి ప్రణామాలు. తమరి సాధనకు భంగం కలిగించడం నేను చేయదగని పని. కానీ పరిస్థితి గంభీరతని, ప్రాముఖ్యాన్ని చూశాక నేను ఈ దుస్సాహసం చేయాల్సి వచ్చింది.
దేవర్షి, మీరే విషయం ముఖ్యమైనదని గంభీరమైనదని అంటుంటే తమరు చేసింది దుస్సాహసం ఎలా అవుతుంది? మీ రాకకు కారణం చెప్పండి.
ప్రభు, దక్షపుత్రిక దేవి సతి మానసిక వ్యధతో బాధపడుతోంది. నేను ఆవిడ స్థితిని చూడలేకపోయాను. అందుకే తమ సన్నిధికి వచ్చాను.
ఆవిడ వ్యధకు కారణం?
నారాయణ నారాయణ. ఇదందరికీ తెలిసినదే, తాము నటరాజులని. కానీ ఓ మహేశ్వర, నాట్య విద్యా ప్రదర్శన కోసం ఇది సరైన సమయం కాదు. సర్వము తెలిసి కూడా తమరు తెలియనట్లు నాటకమాడడం సతీదేవి కష్టాలను మరింత పెంచినట్లేగా. అందుకని వెంటనే ఉపాయం చెప్పండి. సతీదేవికి తమకు వివాహానికి మధ్య సోదరుడు దక్షుడి రూపంలో ఏం విఘ్నాలు వస్తున్నాయో వాటిని ఎలా నిర్మూలించాలి, దానికి ఏమిటి ఉపాయం?
ఏ విధమైన సందిగ్ధ పరిస్థితిలోనూ కన్యకల అభీష్ట స్థితికి నందావ్రతమే సర్వోత్తమ ఉపాయం.
కాని దేవర్షి, నన్ను మాత్రం అడక్కండి ఈ నందావ్రతమేమిటని.
ఓ సర్వేశ్వర, ఆశ్చర్యమే! సృష్టి భారాన్నంతా స్వయంగా భరిస్తూ కూడా తాము వినోదంగా ఎలా సంభాషించగలుగుతున్నారో! నారాయణ నారాయణ. సతీదేవి చేసే ఆరాధన చివరికి ఎలా ఫలిస్తుందో తెలుసుకోవడం నాకు అసంభవమే. కానీ మహేశ్వర, తమరి లీలలు తమరికే ఎరుక.